సోదర మహాశయులారా, ఈరోజు మనం ప్రాపంచికంగా మునిగిపోయాం. ఇదే శాశ్వతం అనుకుంటున్నాం, కానీ ఇది శాశ్వతం కాదు. ఏ జీవికి ఎక్కడ ప్రాణం పోతుంది ఎవరికి తెలియదు. ప్రపంచాన్ని జయించిన వాళ్ళు, ప్రపంచాన్ని నెగ్గిన వాళ్ళు మరి ఎటువంటి గుణపాఠం ఇచ్చారంటే, మీ అందరికీ అలెగ్జాండర్ తెలుసు కదండి. అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించాడు, తను బాగా సంపాదించాడు. అలెగ్జాండర్ ఏమవుద్దంటే ఒక వ్యాధి సోకుద్ది. ఆ వ్యాధి సోకినప్పుడు వైద్యులు అంటారు, మేము మిమ్మల్ని బ్రతికించలేము, మీకు మరణం తథ్యం అని వైద్యులు అంటారు. అప్పుడు ఒక అలెగ్జాండర్ ఇలా ఒక సమావేశం ఏర్పాటు చేసి, నాకు మూడు కోరికలు ఉన్నాయి, ఆ మూడు కోరికలను మీరు తీర్చండి అని అంటాడు. మొదటి కోరిక, నా నా యొక్క శవం నేను చనిపోయిన తర్వాత వైద్యులు డాక్టర్స్ వేయాలంటాడు, మొదటి కోరిక. రెండో కోరిక, నేను సంపాదించిన ధనాన్ని పేదలకు ఖర్చు పెట్టాలంటాడు. మూడో కోరిక, శవపీఠం నుంచి నా చేతులు ఖాళీ చేతులు బయట పెట్టండి అంటాడు. సరే అని చెప్పి ఆ సైనాధిపతి అది రాసుకుంటాడు. ఆయన ఏకాంతంగా ఉన్నప్పుడు అడుగుతాడు, ప్రభు మీరు మాకు ఈ మూడు విషయాలు చెప్పారు, దీని యొక్క అంతరార్థం మాకు అర్థం కావట్లేదంటే, నేను చెప్పాను వైద్యులను నా శవపీఠిక మోయమని చెప్పి, ఈరోజు వైద్యము వైద్య శాస్త్రం నన్ను మృత్యు నుంచి కాపాడలేకపోయింది, కాబట్టి ఇది విఫలం అని చెప్పి ఇది ప్రపంచానికి గుణ గుణపాఠం కావాలంటాడు. మొదటి విషయం. రెండో విషయం, నా డబ్బు, నేను ప్రపంచాన్ని జయించి డబ్బు సంపాదించాను, ఈ డబ్బు కూడా నన్ను మరణం నుంచి కాపాడలేకపోయింది, ఇది కూడా ఒకరిని మించి ఒకరు ప్రపంచాన్ని సంపాదించాలనుకుంటారు, ఇది వారికి గుణపాఠం కావాలంటాడు. మూడోది, నా శవపీఠం నుంచి ఖాళీ చేతులు ఎందుకు బయట పెట్టమన్నానంటే, నేను ఈ లోకంలో ఖాళీ చేతులతో వచ్చాను, మళ్ళీ నేను ఖాళీ చేతులతో వెళ్తున్నాను. ఇది కూడా ప్రపంచంలో నేను ఏదో సాధించాలి, నేనేదో తెల్లారితే చాలు, నాకేదో కావాలి, నేనేదో అయిపోవాలని చెప్పి ధ్యాసతో బయలుదేరుతున్నారు. ఎవరు కూడా మరి ఏమి తీసుకెళ్లరు, ఇది ప్రపంచానికి గుణపాఠం కావాలన్నాడు అలెగ్జాండర్. ఈరోజు చూడండి, ప్రాపంచికంగా ఎక్కువ ఆలోచించి ధార్మికంగా ఆలోచించట్లేదు. చూడండి సోదర మహాశయులారా, దైవం మనల్ని పుట్టించాడు, మనం తీర్పు నాడు ఆ దైవం ముందు మనం నిలబడతాము. ఆనాడు మనం చేసిన ప్రతి కర్మకు లెక్క చెప్పుకోవాల్సిందే.